హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. నేను ఈరోజు ఒక విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. కార్తీక మాసంలో ఏకాదశి రోజున నేను 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. మొదటి రోజు ఏకాదశి రోజు కార్తీక మాసంలో స్టార్ట్ చేస్తే మంచిది అన్నారు. సో అందుకని నేను ఆ రోజు ఈ వ్రతాన్ని అయితే స్టార్ట్ చేశానండి. ఈ వ్రతం గురించి ముందుగా మీకు కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. ఈ వ్రతం గురించి ముందుగా మనం కొన్ని విషయాలు తెలుసుకుందామండి. స్టార్ట్ చేద్దాం. ఈ బ్రహ్మాండములో వెంకటాద్రిని మించిన పవిత్ర ప్రదేశం మరొకటి లేదు. శ్రీ వెంకటేశ్వరునితో సమానమైన దైవం ఇంతకు ముందు లేడు, ఇక తర్వాత ఉండబోడు. సాక్షాత్తు ఆ వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడే మనందరినీ అనుగ్రహించడానికి ఈ కలియుగంలో భూలోకంలో పవిత్ర తిరుమల కొండపై శ్రీనివాసునిగా అవతరించాడు. ఆ శ్రీనివాసుని లీలలు అద్భుతం. నమ్మిన వారికి కొంగు బంగారం, అనంతుడు, ఆపద మొక్కులవాడు. తరతరాలుగా స్వామి తను నమ్మిన వారిని రక్షిస్తూ వారికి ముక్తిని ప్రసాదిస్తున్నాడు. కలియుగంలో ఇంతకు మించిన దైవం మరొకరు లేరు. ఇందువలనే తిరుమలను రోజు కొన్ని వేల మంది దర్శిస్తూ స్వామివారిని సేవిస్తున్నారు. శ్రీనివాసుని లీలలు అద్భుతం. ఆ స్వామిని మనసారా కొలిస్తే అంతటి మహత్తర దేవుడు మరొకడు మనకు కనపడరు. శ్రీ వెంకటతత్వాన్ని అర్థం చేసుకుంటే అంతకు మించిన బ్రహ్మానందం మరొకటి లేదు. ఆ శ్రీనివాసునికి తన భక్తులంటే అత్యంత ప్రేమ. మనం అహంకారాన్ని, ఇహలోక విషయాలపై మమకారాన్ని వదిలి ఆ స్వామిని ప్రార్థిస్తే అన్నీ తానే చూసుకుంటాడు. శ్రీ వెంకటేశ్వర వ్రత కల్పంగా పిలువబడుతున్న ఈ పుస్తకం స్వామివారి అనుగ్రహంతో రచించడం జరిగింది. ఈ కలియుగంలో మానవులందరూ ఎన్నో బాధలు పడుతున్నారు. ఆ బాధల నుండి బయటపడటానికి ఈ వ్రతం ఒక్కసారి ఆచరిస్తే చాలు, అన్ని బాధలు తొలగిపోతాయి. ఈ వ్రతం మొదటి అధ్యాయం పవిత్ర తిరుమల కొండపైన రచించడం జరిగింది. మిగిలిన 4 అధ్యాయాలు మహామునులైన విశ్వామిత్ర, భరద్వాజ, వశిష్ఠ, ఆత్రి మహర్షుల అనుగ్రహంతో రచించడం జరిగింది. మహా తపస్సునులైన వారు అనుగ్రహం కలగడం ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తున్నారు. ఈ అధ్యాయాలు రాస్తున్నంతసేపు నాకు కలిగిన అనుభూతులు అద్భుతం. ఈ వ్రతం ఆచరించడం ఎంతో సులభం. సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే అనుగ్రహించినట్లుగా ఎవరి శక్తి కొలది వారు ఈ వ్రతం ఆచరించవచ్చు. ఎంతటి కష్టాన్నైనా ఈ వ్రతం ఆచరించిన కొన్ని క్షణాలలోనే తొలగిపోగలదు. అయితే ఆచరించేటప్పుడు మాత్రం భక్తి ప్రధానం. ప్రశాంత చిత్తతో పూర్తి మనస్సునంతా స్వామివారి పాదాల మీదే ఉంచి ఈ వ్రతాన్ని ఆచరిస్తే అద్భుత ఫలితాలు వెంటనే గ్రహించగలుగుతారు. కలియుగవాసులైన మనందరి కష్టాలు, మనకున్న పరిమితులు, వసతులు అన్నీ శ్రీమన్నారాయణునికి తెలుసు. అందుకే ఆ శ్రీనివాసుని ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత సులభమైన మార్గాన్ని మనకు ఉపదేశించారు.
ఆ స్వామివారు. ఈ వ్రతం ఆచరించిన వారికి, వ్రత కథను విన్నవారికి, ప్రసాదం స్వీకరించిన వారికి ఆ స్వామి అనుగ్రహం తప్పక కలుగుతుంది. వారి వారి కష్టాలన్నీ తొలగిపోతాయి. భక్తికి ఎటువంటి ఎల్లలు లేవు. చిన్న భక్తుడు, పెద్ద భక్తుడు అని ఎప్పుడూ ఉండరు. భక్తి ఒక అమృత స్రవంతి. అందరికీ భక్తికి మూల పురుషుడు శ్రీమన్నారాయణుడు ఒక్కడే. ఆ శ్రీనివాసుని ఆప్తులైన మీ అందరికీ నా నమస్కారం. శ్రీనివాసునికి అత్యంత ప్రియమైన ఇంతటి ఈ మహత్తర వ్రతకల్పాన్ని రచించడానికి మించిన మహాభాగ్యం ఉండదు. ముందుగా వ్రత విధానం. శ్రీ వెంకటేశ్వరుని వ్రతం రెండు విధాలుగా ఆచరించవచ్చును. మొదటి పద్ధతిలో వివాహం, గృహప్రవేశం, నూతన వ్యాపార ప్రారంభం మొదలైన శుభకార్యాలలో పురోహితుని చేత కలశస్థాపన చేసి విశదంగా ఆచరించవచ్చును. రెండవ పద్ధతిలో శుచిగా స్నానం చేసి ఏ రోజునైనా కేవలం కథలు పఠించినా వ్రతము చేసిన ఫలితం దక్కుతుంది. మొదటి పద్ధతి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందడానికి ఈ వ్రతం ఆచరించడం అతి తేలికైన మార్గం. ఈ వ్రతం ఆచరించిన వెంటనే ఎటువంటి కష్టాలైనా తీరిపోతాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణునిచే అనుగ్రహించబడిన ఈ వ్రతం ఆచరించడం అతి సులభం. ఈ వ్రతాన్ని ఎవరైనా ఎప్పుడైనా ఆచరించవచ్చును. ఆర్థిక బాధలు కానీ, ఆరోగ్య బాధలు కానీ, మరే ఇతర కారణాల వలనైనా మనశ్శాంతి లేనప్పుడు ఈ వ్రతం ఆచరించినదే తడవుగా అన్ని కష్టాలు తీరిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఏ శుభకార్యం తలపెట్టినప్పుడైనా కూడా ఈ వ్రతం చేసుకొనవచ్చును. ఉద్యోగ వ్యాపారాభివృద్ధి నిమిత్తం కూడా ఈ వ్రతమాచరించి ఎంతో అద్భుతమైన ఫలితాలను వెంటనే పొందగలుగుతారు. ఈ వ్రతాన్ని ముందు చెప్పిన విధంగా ఎప్పుడైనా ఆచరించవచ్చును. ప్రత్యేకించి మార్గశిర, మాఘ, కార్తీక మాసములలో కానీ, పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి తిథులయందు కానీ, శ్రవణ, స్వాతి నక్షత్ర దినములందు కానీ ఆచరించిన మిక్కిలి ఫలదాయకము. ఉదయమున కానీ సాయంత్రమున కానీ ఈ వ్రతం ఆచరించవచ్చును. ఈ వ్రతము 5 అధ్యాయాలతో కూడినది. మొదటిది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారే అనుగ్రహించగా, మిగిలిన 4 అధ్యాయాలు మహాతప సంపన్నులైన విశ్వామిత్ర, వశిష్ఠ, భరద్వాజ, ఆత్రి మహామునులు ప్రవక్తులై ఉన్నారు. మీ స్వగృహమునందు కానీ, వసతి గృహమునందు కానీ, శ్రీ స్వామివారి ఆలయమునందు కానీ, ఏ పుణ్యక్షేత్రములన యందు కానీ, నదీ తీరమునందు కానీ వ్రతమాచరించవచ్చును. వీలున్నంత వరకు బంధుమిత్రులందరినీ పిలుచుకొని ఆచరించవలెను. ముందుగా ఈ వ్రతము చేసుకునే ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. తరువాత మండపమును ఏర్పాటు చేసుకొని అందు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పటమును ఉంచుకొనవలెను. శ్రీదేవి భూదేవిల ఉత్సవ విగ్రహములతో కూడిన కళ్యాణ వెంకటేశ్వర స్వామి పటమును కూడా ఉంచుకొనిన మిక్కిలి శ్రేష్టము. శ్రీ స్వామివారి ప్రతిమను కానీ రూపాయి బిళ్ళను కానీ ఉంచవలెను. అటు తర్వాత కలశ స్థాపన చేసుకొనవలెను. శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతం మాదిరిగా మండపం ఏర్పాటు చేసుకొని కలశ స్థాపన చేయవలెను.
నవగ్రహాలను, అష్టదిక్పాలకులను ఆహ్వానించవలెను. ముందుగా పసుపు వినాయకుని పూజించి వ్రతము నిర్విఘ్నముగా జరుగుటకు ప్రార్థించవలెను. 5 అధ్యాయములు చదివి ఈ వ్రతాన్ని అతి భక్తి శ్రద్ధలతో చేసిన వారింటికి శ్రీనివాసుడే స్వయంగా బంధువు రూపంలో కానీ, అపరిచిత అతిథి రూపంలో కానీ, క్రిమి కీటకాదుల రూపంలో కానీ, జంతు రూపంలో కానీ వచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తానని శ్రీ స్వామివారే సెలవిచ్చారు. ప్రతి కథ పూర్తవగానే ఒక కొబ్బరికాయను నివేదించవలెను. కథలన్నీ అయిన తర్వాత గోధుమ రవ్వ చక్కెర కలిపి చేసిన మహాప్రసాదాన్ని నివేదించాలి. ఇందులో అరటి పండ్ల ముక్కలను వేయవచ్చును. వ్రత కథ అయిన తర్వాత గోవిందా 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 అని 3 సార్లు ప్రార్థించవలెను. అన్నప్రశ్న, నామకరణం, ఉపనయనం, వివాహం, గృహప్రవేశం, వ్యాపారం వంటి శుభకార్యాలలో ఈ మొదటి పద్ధతి చేయవలెను. రెండవ పద్ధతి. సాక్షాత్తు శ్రీ స్వామివారే సెలవిచ్చిన మరొక విశేషం ఏమనగా, ఒకవేళ మనకు ఎటువంటి కష్టమైనా కలిగినా ఇంత వివరంగా ఆచరించడానికి కుదరనప్పుడు తాము ఈ పద్ధతిని కూడా ఆచరించవచ్చును. మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లి విరవడానికి ఈ కథలు ప్రతి శనివారము చదువుకొనవచ్చును. లక్షలాది మంది ఈ పద్ధతిలో ప్రస్తుతం ప్రతి శనివారం ఈ రెండో పద్ధతిలో వ్రతమును ఆచరిస్తున్నారు. ఈ వ్రతం చాలా తేలికైనది. ఈ పద్ధతిలో ఈ వ్రతము చేసిన శ్రీనివాసుని అనుగ్రహ ప్రాప్తి వెంటనే కలుగుతుంది. వ్రతము ఆచరించిన రోజున ఉదయం స్నానం చేయగానే పూజగదిలో స్వామివారి పటం ఎదురుగా కూర్చుని వ్రతము నిర్విఘ్నంగా జరగడానికి శ్రీ విఘ్నేశ్వరుని మనసులో ప్రార్థించి మనసులో అష్టదిక్పాలకులను, నవగ్రహ దేవతలకు నమస్కరించవలెను. వీలైనచో శ్రీ వెంకటేశ్వర మహాలక్ష్మి, శ్రీ పద్మావతి అష్టోత్తరములు చదువుకొనవలెను. తరువాత ఈ 5 అధ్యాయాలు చదవాలి. మీకు వీలుంటే కథలన్నీ పూర్తవగానే ఒక కొబ్బరికాయ నివేదించండి. లేదా ఏదైనా ఫలమును లేదా తాజాగా వండిన పాయసము వంటి తీపి పదార్థమును నివేదించండి. ఇవేమీ కూడా ఆచరించలేకపోతే రవ్వంత చక్కెర శ్రీ స్వామివారికి నివేదించిన స్వామి సంతోషిస్తారు. శ్రీనివాసునికి కావలసింది భక్తి మాత్రమే, హంగు ఆర్భాటం కాదు. ఈ వ్రతము భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసుకొనవచ్చును. ఉద్యోగస్తులకు కుదరని ఎడల భార్యాభర్త విడిగా కూడా చేసుకొనవచ్చును. ఈ వ్రతము చేయు రోజున ఉపవాసము చేయవలసిన అవసరము లేదు. అలాగే ఈ వ్రతం ఎన్ని వారాలు అని నియమం ఏమీ లేదు. మన వీలుని బట్టి ఎన్నిసార్లైనా ఈ వ్రతమును చేయవచ్చును. స్వామివారికి తులసీ దళమన్న మిక్కిలి ప్రియము. కావున పూజలో తులసీ దళమును నివేదించిన అత్యంత ఫలము కలుగును. వ్రతము పూర్తయిన పిదప ఆ తులసీ దళమును అందరూ ప్రసాదముగా స్వీకరించినచో అన్ని రోగాలు నశించి అష్టైశ్వర్యములు కలుగుతాయి. వ్రత సమాప్తి కాగానే కొబ్బరికాయను కొట్టి కొబ్బరి ముక్కలు మహాప్రసాదముతో కలిపి శ్రీవారికి నివేదించి మీరు స్వీకరించి వచ్చిన వారందరికీ ఇచ్చినచో ఎంతో పుణ్యము లభించును. ఒక్కటి మనమందరం గుర్తుంచుకొనవలెను, మన కష్టములన్నీ విశ్వమంతటిలో ఆ స్వామివారికి తెలిసినట్లుగా మరి ఎవరికీ తెలియవు. కావున ఆ దయామయుణ్ణి ప్రార్థించి సంకల్పించి వ్రతమాచరిస్తే తప్పక మనోసిద్ధి నెరవేరగలదు. అన్ని కష్టములు తొలగిపోయి అష్టైశ్వర్యములు లభించగలవు.
గోవిందా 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 గోవిందా. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ కథలో విన్నారు కదండి, 7 శనివారాల వ్రతం అనేది కార్తీక మాసంలో, మార్గశిర మాసంలో చేసుకుంటే చాలా మంచిది. ఆ మాసాల్లో కూడా పంచమి, ఏకాదశి, సప్తమి, స్వాతి నక్షత్రం, శ్రవణ నక్షత్రం ఈ టైంలో చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పారు. అందుకని నేను కార్తీక మాసంలో ఏకాదశి రోజున ఈ వ్రతం అనేది స్టార్ట్ చేశానండి. నా ఈ వ్రతం ఎటువంటి విఘ్నాలు కలగకుండా 7 వారాలు పూర్తి చేసుకొని వడ్డీగా 8వ వారం కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. ఎటువంటి విఘ్నాలు కలగకూడదు అని కోరుకోండి. ఈ వ్రతం అనేది సక్సెస్